మేడం, మా సార్కి వచ్చాం మేడం. ఫస్ట్ ఆ జిల్లాకు వచ్చిన తర్వాత ఇష్యూ జరిగింది. తర్వాత మేడం ఆడికి వచ్చారు. వచ్చిన తర్వాత బేసిక్ నుండి కూడా ప్రిపేర్ చేసుకుంటూ వచ్చారు అనేది ఉందండి. కరెక్ట్ అంటారా? అంటే ఆల్రెడీ జిల్లా ఎస్టాబ్లిష్ అయింది, ఎస్పీ ఆఫీస్ ఉన్నా ఇన్ అండ్ అవుట్ వాటర్ కూడా లేకుండా పరిస్థితులు ఉందంటున్నారు, వాస్తవాన్ని?
అవును, వాస్తవమే.
అంటే మన ఫౌండేషన్ చేసుకొచ్చారా వాళ్ళు?
అవును. సో డిసిఆర్బి అంటే ఆల్మోస్ట్ ఎస్టాబ్లిష్ చేయడము, స్పెషల్ బ్రాంచ్ ఆల్మోస్ట్.
కానీ అంతకుముందు ఒక ఆఫీసర్ ఉన్నారు కదండి అది.
అప్పుడు ఉన్న పరిస్థితిలో ఏది కూడా సరిగ్గా పని చేయడం లేదు. సో అంతా దిద్దాల్సి వచ్చింది.
అంటే ఫౌండేషన్ వేసుకుంటూ వచ్చారు. ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయింది కాదు కాకుండా మళ్ళీ ఫ్రెష్గా ఫౌండేషన్ తీసుకొచ్చారు. రైట్ సార్, మీరు బాపట్లో ఇంకొక యాప్ పెట్టారు, దానివల్ల పబ్లిక్ ఏం యూజ్ చేశారు?
సో బాపట్ల మేము ఎలక్షన్లో ఒక యాప్ సమర్థ్ అని ఒక యాప్ తీసుకొచ్చాము. ఆ యాప్లో మనకి జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరిది, home guard, constable, ASI, SI, CI అందరిది లైవ్ లొకేషన్ వస్తుంది. సో ఆ మ్యాప్ మీద అన్ని పోలింగ్ స్టేషన్స్ మనం ప్లాట్ చేసాము. ఆ పోలింగ్ స్టేషన్స్తో పాటు ప్రతి ఒక్కరు ఎక్కడ ఉన్నారు, కరెంట్ లొకేషన్ ఎక్కడ ఉంది అది వస్తుంది. ప్రతి ర్యాంక్ది వేరే వేరే కలర్లో వస్తుంది. అండ్ పోలింగ్ స్టేషన్స్ కూడా రెండు రకాల కలర్స్లో వస్తాయి. సో మనకి మానిటరింగ్కి చాలా చాలా ఈజీ అయింది. That A polling station దగ్గర ఎంతమంది ఫోర్స్ ఉన్నారు, ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఎక్కడైనా మనకి law and order problem start అయిందంటే ఇమీడియట్గా ఆ యాప్లో ఒక ఎస్ఓఎస్ బటన్ ఇచ్చాము. ఆ ఎస్ఓఎస్ బటన్ నొక్కితే మ్యాప్లో ఆ పర్సన్ రెడ్ కలర్ అయిపోతారు. అదేవిధంగా మనకి ఒక ఫోన్ కాల్ వస్తుంది, ఆటోమేటిక్ ఫోన్ కాల్ వస్తుంది, ఫలానా ఫలానా చోట ఒక ప్రాబ్లం జరుగుతూ ఉంది, ఇమీడియట్గా ఫోర్స్ పంపమని మనకి కాల్ వస్తుంది. ఒక ఎస్ఎంఎస్ కూడా కంట్రోల్ రూమ్కి వస్తుంది. సో కంట్రోల్ రూమ్ నుంచి మనం ఇమీడియట్గా బటన్ ప్రెస్ అయినాక చూస్తాము అక్కడ చుట్టుపక్కల ఎవరెవరు ఉన్నారు, క్లోజెస్ట్ ఫోర్స్ ఎక్కడ ఉంది. సో ఆ క్లోజెస్ట్ ఫోర్స్ వాళ్ళకి ఫోన్ చేసి ఇమీడియట్గా ఆ ప్రాబ్లమాటిక్ ఏరియాకి పంపడం జరిగింది. సో దానికి మాకు చాలా ఉపయోగపడింది. అంటే నార్మల్గా ఎలక్షన్లో మన ఫోర్స్ చాలా డిస్ట్రిబ్యూటెడ్ ఉంటుంది, throughout the district distributed ఉంటుంది. ప్రతి ఒక్క పోలింగ్ స్టేషన్ దగ్గర ఇద్దరు, ఒకరు, ఈవెన్ ఒకరు కూడా ఉంటారు. సో ఏమైనా ప్రాబ్లం జరిగితే ఇమీడియట్గా మనకి కంట్రోల్ చేయగలిగిన ఫోర్స్ ఉండదు ఎలక్షన్లో, because number of polling stations ఉంటాయి, స్ప్రెడ్ అవుట్ ఉంటుంది. సో ఎప్పుడైనా ఏమైనా ప్రాబ్లం జరిగితే నియరెస్ట్ ఫోర్స్ ఎక్కడ ఉంది, వాళ్ళు మినిమం టైంలో రీచ్ అవ్వగలగాలి. దానికి ఈ యాప్ చాలా చాలా ఉపయోగపడింది. సో దాంతో పాటు ఈ యాప్లో మేము ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన అంత ట్రైనింగ్ మెటీరియల్ కూడా పెట్టాము. సో ఎవరికైనా ఏమైనా ఎప్పుడైనా వాళ్ళు చెక్ చేయాలంటే, ఏమైనా రూల్ చెక్ చేయాలంటే, ఏమైనా ఈ సిచ్యువేషన్లో ఏం చేయాలని చూడాలంటే ఇమీడియట్గా చూసుకోవచ్చు. అదేవిధంగా ఎలక్షన్ సంబంధించి ఏదైతే మనకి పిటిషన్స్ వస్తుంటాయి, ఆ పిటిషన్స్ సంబంధించి ట్రాకింగ్ కూడా దాంట్లో పెట్టాము. అంటే ప్రతి ఒక్క ఆఫీసర్కి మనం ఎండార్స్ చేస్తాము, దాని మీద ఎంక్వైరీ చేసి వాళ్ళు రిప్లై ఇస్తారు, యాక్షన్ తీసుకుంటారు. అది కూడా లైవ్ మానిటరింగ్కి ఒక డాష్ బోర్డ్ ఇవ్వడం జరిగింది. సో దాంతోపాటు SOS button పెట్టడం జరిగింది. సో ఇది మాకు చాలా చాలా ఉపయోగపడింది. సో దీనివల్ల ఎలక్షన్ రోజు ఇది యూజ్ చేసాము, ఎలక్షన్ ముందు యూజ్ చేసాం, కౌంటింగ్ రోజు కూడా యూజ్ చేసాము.
బట్ ఎలక్షన్లో
సో ఆల్మోస్ట్ 4000 మంది మా జిల్లాలో ఈ యాప్ను యూజ్ చేశారు. సో దానివల్ల మాకు ఇన్ఫర్మేషన్ ఫ్లో చాలా త్వరగా వచ్చేది. అంటే లేక నార్మల్ సర్కమ్స్టాన్సెస్లో ఎక్కడో ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది, అది మనకి ఎస్పీకి తెలియడానికి టైం పడుతుంది.
అవును.
దీంట్లో ఇమీడియట్గా అతను ఫోన్లో లాగ్డ్ ఇన్ ఉంటుంది యాప్, ఇమీడియట్గా బటన్ నొక్కితే మనకి కంట్రోల్ రూమ్లో ఎస్పీకి తెలిసిపోతుంది. సో ఇమీడియట్గా ఫోర్స్ పంపించవచ్చు. సో దానివల్ల కూడా మేము చాలా ప్రాబ్లమ్స్ అవాయిడ్ చేయగలిగాము. ఇదే యాప్ సిఇఓ గారికి అప్పుడు ముఖేష్ మీనా సార్కి కూడా చూపించడం జరిగింది. ఆయన కూడా చాలా అప్రిషియేట్ చేశారు. సిమిలర్ యాప్ ఎలక్షన్ కమిషన్ కోసం, అంటే మన స్టేట్ ఎలక్షన్ కమిషన్లో వాళ్ళు కూడా తయారు చేశారు సిమిలర్ యాప్. అంటే వాళ్ళకి సెక్టర్ ఆఫీసర్స్ ఉంటారు, ఆ సెక్టర్ ఆఫీసర్స్ దగ్గర ఈవీఎంస్ ఉంటాయి.
అవును.
ఎక్కడైనా ఈవీఎంలో ప్రాబ్లం వస్తే ఆ ఈవీఎం రిప్లేస్ చేయడానికి వాళ్ళు వెళ్తారు. వాళ్ళకి కూడా అందరు సెక్టర్ ఆఫీసర్స్కి సిమిలర్ యాప్ తయారు చేసి సేమ్ ఫీచర్స్తో ఇవ్వడం జరిగింది. సో వాళ్ళు కూడా సేమ్ టు సేమ్ యాప్ తయారు చేశారు, మొత్తం స్టేట్ వైడ్ ఇంప్లిమెంట్ కూడా చేశారు.
అంటే ఈ టెక్నాలజీ వాళ్ళు అడాప్ట్ చేసుకున్నారు. ఓ.
అండ్ ఇదే యాప్ ఆయన మిగతా ఎస్పీస్కి కూడా యూజ్ చేయమని చెప్పారు. సో ఈ మిగతా జిల్లాల్లో కూడా కొన్ని జిల్లాల్లో ఈ యాప్ యూజ్ చేయడం జరిగింది. సో ఈ యాప్ వల్ల మనకి చాలా ఫోర్స్ ప్రాపర్ టైంలో రీచ్ మనం పంపించగలిగాం.
యాప్ డిజైనర్ ఎవరండి?
సో యాప్ డిజైనర్ మాకు ఒక శ్రీనివాస్ గారు అని చిరాలలో, ఆయన హైదరాబాద్లో ఉంటారు. ఆయనతో మేము స్పెసిఫికేషన్స్ ఇచ్చి డిజైన్ చేయించాము. మా కోసమే డిజైన్ చేశారు.
నా పక్కన ఒంగోలుకి కానీ మాచర్ల నరసరావుపేట ఇవ్వలేదా?
<laughs> చిరాలలో మాకు మంచి డెవలపర్ ఉన్నారు. సో ఆయన బాగా చేశారు.
అవును సార్. బాపట్ల తర్వాత విజయనగరం. విజయనగరం ప్రశాంతం ఏరియా, కానీ బయటికి కింద మాత్రం చాలా గంజాయి కానీ ఇవన్నీ కనిపిస్తుంటాయి. ఇక్కడ రాగానే మీకు మెయిన్ ఛాలెంజ్ ఏమొచ్చిందండి?
సో రాగానే చాలామంది కలవడానికి వచ్చారు, చాలామంది ఫీడ్బ్యాక్ ఇచ్చారు. సో ఇక్కడ మెయిన్ ఇష్యూ ఒకటి గంజాయి. సో గంజాయి ఇక్కడ ఎక్కడైతే ఎక్కడి నుంచి గంజా వస్తుందో, ఒడిశా కానీ లేకపోతే ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్లో ఎక్కడైతే కల్టివేట్ అవుతుందో దానికి చాలా దగ్గర. సో అవైలబిలిటీ ఎక్కువ ఉంది. ఎక్కువ ఉండడం వల్ల ఇక్కడ కూడా లోకల్గా కూడా కన్జంప్షన్ అండ్ ఈ సెల్లింగ్ చాలా బాగా ఎక్కువ ఉంది. సో అది కంట్రోల్ చేయడం one of the main challenges. Second, ఇక్కడ రాత్రి టైంకి చాలామంది బయట తిరగడము, తాగి తిరగడము, ఇది గాంజా ఉండొచ్చు, మందు ఉండొచ్చు, కొంత రౌడిజం ప్రాబ్లమ్ ఈ విజయనగరం టౌన్లో ఉంది.
ఉంది.
సో ఈ రెండు నా నోటీస్కి వచ్చాయి. సో దాన్ని రెండు మీద మేము వర్కౌట్ చేశాము. సో కొంతవరకు మంచి ఫలితాలు కూడా వస్తున్నాయి. సో దాని మీద కంటిన్యూ చేస్తున్నాము.
రాత్రి 11 దాటిన తర్వాత ఎవరు రోడ్డు మీద తిరగకూడదు, తిరిగితే వాళ్ళ పోలీస్ స్టేషన్లో ఉండాలి, వాళ్ళ కౌన్సిలింగ్ తీసుకోవాలి. అంటే ఒకప్పుడు ఇదే పోలీసింగ్ నడిచేది. ఒక 10 years back, 20 years back వరకు అర్ధరాత్రి ఎవరు తిరిగినా వాళ్ళు ఖచ్చితంగా పోలీస్ స్టేషన్లో ఉండాలి, సినిమాకి వెళ్తే సినిమా టికెట్ చూపించాలి, అంటే ప్రూఫ్ చూపించాలి, లేదా పోలీస్ స్టేషన్లో కూర్చోవాలి, మార్నింగ్ లేచి వెళ్ళాలి ఒకప్పుడు. ఇప్పుడు సోషల్ మీడియా ఇవన్నీ వచ్చింది, ప్లస్ ఎడ్యుకేషన్ కూడా బాగా పెరిగింది, పబ్లిక్ నాలెడ్జ్ పెరిగింది. ఇటువంటి సిచ్యువేషన్లో అది ఇంప్లిమెంట్ అయ్యే అవకాశం ఉందంటారా?
మేము ఇంప్లిమెంట్ చేసాము విజయనగరం టౌన్లో. అండ్ దానివల్ల మంచి రెస్పాన్స్ ఉంది.
అండ్ పబ్లిక్ రెస్పాన్స్ ఎలాగుందండి?
మీరు నార్మల్ సిటిజన్కి వెళ్ళి అడిగితే వాళ్ళు చాలా పాజిటివ్ రెస్పాన్స్ ఇస్తారు నాకు తెలిసి. సో చాలా వరకు అది కంట్రోల్ అయింది. అంటే మేము ఎవరు కూడా బయటికి రాకూడదని చెప్పట్లేదు. Without valid reason, without any specific reason బయట అనవసరంగా బయట ఎవరు కూడా తిరగకూడదు. సో నేను జాయిన్ అయినాక ఇక్కడ రాత్రి ఇట్లాంటే తిరిగే బ్యాచ్ 2-3 ఇన్సిడెంట్స్ జరిగాయి. చిన్న చిన్న కొట్టుకుటాలు, స్నాచింగ్లు, చిన్న చిన్న ఇష్యూస్. సో that means అంటే దాంతో నాకు అర్థమైంది ఏంటంటే ఇది ప్రాబ్లం ఎవరైతే అందరూ చెప్తున్నారో ప్రాబ్లం ఉంది, ఇన్సిడెంట్స్ కూడా జరిగాయి, వాళ్ళను ఖచ్చితంగా కంట్రోల్ చేసుకోవాలి. సో చాలామంది రాత్రి ఆర్ ఎర్లీ మార్నింగ్ బయట రావడానికి భయపడేవారు. సో అటువంటి పరిస్థితి ఎక్కడా కూడా ఉండకూడదు. సో బయటకి ఎవరైనా తిరిగితే వాళ్ళు ప్రాపర్ మేనర్లో తిరగాలి, ఎవరికి మిగతా వాళ్ళకి ఇబ్బంది పెట్టకుండా తిరగాలి. బయటకి వచ్చి ఎవరికైనా ఇబ్బంది పెడితే మాత్రం, ఎవరికైనా ఏమైనా క్రైమ్ చేస్తే మాత్రం then చట్టపరమైన చర్యలు ఉంటాయి.
నెల్లిమర్ల నుంచి విజయనగరం ఎంటర్ అవుతున్నప్పుడు బైపాస్ రోడ్డు, ఆ రోడ్ ఒకటి. నెక్స్ట్ విజయనగరం నుండి విజయనగరం టౌన్లోకి ఎంటర్ అవుతున్నప్పుడు ఒక బైపాస్. ఈ రెండు రూట్లో కూడా ఎక్కువగా సాయంత్రం 7 తర్వాత బైక్ రేసింగ్ చేస్తూ, ఎక్కువ ఈవ్ టీజింగ్ చేస్తూ ఇల్లీగల్ యాక్టివిటీస్ అవుతున్నది పబ్లిక్ కంప్లైంట్.
అది కూడా కంట్రోల్ అయింది. బైక్ రేసెస్ చాలా ఎక్కువ అయ్యేవి రాత్రి 11 తర్వాత. సో అది చాలా వరకు కంట్రోల్ అయింది. ఇంకా కూడా ఎక్కడైనా ఉంటే మేము కంటిన్యూస్గా దాని మీద ఫోకస్ చేస్తున్నాం.
సైలెన్సర్ పెట్టుకొని సౌండ్లు పెడుతూ డిస్టర్బ్ చేస్తున్నారని కూడా కంప్లైంట్,
అది దాని మీద మేము వర్కౌట్ చేస్తున్నాము. అది త్వరలోనే it will be controlled.
దానికి కూడా యాక్షన్ ఉంటుందా? ఓకే. అంటే రాత్రి 11 దాటాక ఎవరు తిరగద్దు అని కాదు, కానీ తిరిగితే మాత్రం ఎవిడెన్స్ ఉండాలి.
తిరిగితే మాత్రం ఏదో వ్యాలిడ్ రీజన్ ఉండాలి.
అంటే రీజన్ ఉండి రావాలి, అన్నెసరీ రాకూడదు.
తాగి, గంజాయి తాగి, లేకపోతే మందు తాగి బయట తిరగడం, అల్లరి చేయడము, మిగతా వాళ్ళకి ఇబ్బంది పెట్టడము, మహిళలకి ఇబ్బంది పెట్టడం, అటువంటి అది it is not tolerable.
Sir, Vizianagaram నుంచి వస్తున్నవాడు కొన్ని సరౌండింగ్లో డాబాలు ఉన్నాయి. ఈ డాబాలో నైట్ టైం తాగి న్యూసెన్స్ చేస్తున్నారు కూడా కంప్లైంట్ ఉంది. గతంలో అదే కేసులో మర్డర్ కూడా జరిగింది. అటువంటి జరగకుండా మీరేం యాక్షన్ తీసుకుంటున్నారు?
సో అది కూడా ఇప్పుడు డాబాల దగ్గర ఒకటి లిక్కర్ సర్వ్ చేయకూడదు అనేది మేము ఇంప్లిమెంట్ చేస్తున్నాము. సెకండ్, ఎవరు కూడా అనవసరంగా రాత్రి టైంకి తాగి తిరగకూడదని, సో దాని కిందనే ఇది కూడా వర్కౌట్ చేస్తున్నాం.
మీరు చెప్తున్నట్టుగా గాంజా ఎస్కోటా కారిడార్ కనిపిస్తుంది, ట్రాన్స్పోర్ట్ కారిడార్. దీన్ని బ్రేక్ చేయడానికి మీరు ఏం చేస్తున్నారు?
సో ఒకటి మనకి విజయనగరంలో విజయనగరం జిల్లా పరిధి ద్వారా ట్రాన్స్పోర్ట్ మిగతా జిల్లాలకి ట్రాన్స్పోర్ట్ లేకపోతే అదర్ స్టేట్స్కి ట్రాన్స్పోర్ట్ అవుతుంది గాంజా. దానికి మేము 5 చెక్ పోస్ట్స్ పెట్టాము. 24/7 పర్మనెంట్ చెక్ పోస్ట్ పెట్టడం జరిగింది. మనకి విజయనగరం జిల్లా బార్డర్ దగ్గర ఏదైతే మెయిన్ రూట్స్ ఉన్నాయో అన్ని రూట్స్ కవర్ చేస్తూ 5 చెక్ పోస్ట్ స్టార్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఫిక్స్డ్ చెక్ పోస్ట్ కాకుండా ప్రతిరోజు 10 చోట్ల డైనమిక్ వెహికల్ చెకింగ్ కూడా చేయడం జరుగుతుంది. సో అది వేరే వేరే టైంకి, ఆడ్ టైమ్స్ అంటే early in the morning, late in the night, సాయంత్రము. So different different times, different different places ప్రతిరోజు 10 చోట్ల 2-2 అవర్స్ వెహికల్ చెకింగ్ కూడా చేస్తున్నాము. దాంతో మనము ఈ ఏదైతే ట్రాన్స్పోర్ట్ అయ్యి బయటకి వెళ్తుందో అది కంట్రోల్ చేస్తున్నాము. అదేవిధంగా ఈ లోకల్ కన్జంప్షన్, లోకల్ అమ్మడము, దాన్ని కంట్రోల్ చేయడానికి గాంజా టీం ఒకటి మేము పెట్టాము. సో ఎక్కడైతే ఎక్కువ ఇటువంటి ఏరియాస్ ఉన్నాయో, ఎక్కడైతే ఎక్కువ ఇది ఇట్లాంటివి జరుగుతున్నాయో అక్కడ ఫోకస్ చేశాము. అండ్ దాంతో మంచి ఫలితాలు కూడా వచ్చాయి. లాస్ట్ 2 మంత్స్లో మనం అరౌండ్ 30 కేసెస్ రిజిస్టర్ చేశాము. అండ్ 140 దాకా ముద్దాయిలు దాంట్లో అరెస్ట్ అయ్యారు. ప్రతి కేసు ఏదైతే మనం రిజిస్టర్ చేసామో ప్రతి కేసులో ఆ గాంజా ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు తీసుకొచ్చారు, ఎవరు అమ్మారు, ఎవరు కొన్నారు, ఎవరు కన్జ్యూమ్ చేశారు, ప్రతి ఒక్కరిని ఆ కేసులో మనం అక్యూజ్గా పెట్టడం జరిగింది. సో దాంతో చాలా చాలా కొంత భయం వచ్చింది. సో ఇదే మేనర్లో కంటిన్యూ మేము చేస్తున్నాము. సో దాంతో ఇది ఒకటి ఎన్ఫోర్స్మెంట్ పార్ట్. అదేవిధంగా సంకల్పం అనే ప్రోగ్రామ్ ఒకటి మేము అవేర్నెస్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాము. సో సంకల్పం ప్రోగ్రాంలో అన్ని కాలేజెస్ కవర్ చేస్తున్నాము. సో మన జిల్లాలో ఉన్న అన్ని డిగ్రీ కాలేజెస్, ఇంజనీరింగ్ కాలేజెస్ అన్నీ కవర్ చేసి మనకి ఎవరైతే కాలేజ్లో చదువుతున్నారో అది most vulnerable part of population, అంటే వాళ్ళు అదే టైంలో గాంజాకి కానీ వేరే డ్రగ్స్కి ఇంట్రడ్యూస్ అవుతారు. అప్పుడే వాళ్ళకు తెలుస్తుంది, అప్పుడు స్టార్ట్ చేస్తారు. సో మనం వాళ్ళు స్టార్ట్ చేయక ముందు మనం వాళ్ళకి అవగాహన క్రియేట్ చేస్తే వాళ్ళు అటువంటిది చేయరు అని నమ్మకంతో ఇది ప్రోగ్రామ్ టేకప్ చేయడం జరిగింది. దానికోసమే దాన్ని స్లోగన్ కూడా పెట్టాము, బీ స్మార్ట్ don't start. అంటే కొంత అయినా తెలివి ఉంటే మీరు ఇది స్టార్ట్ చేయకూడదు. సో దానికి సంబంధించి ప్రతి కాలేజ్లోకి వెళ్ళి ఒక మంచి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ తయారు చేశాము. దాంట్లో ఎన్ని రకాల డ్రగ్స్ ఉంటాయి, ఏ డ్రగ్ కన్జ్యూమ్ చేస్తే ఏమవుతుంది అది కాదు, ప్రాక్టికల్ విషయాలు. అంటే డ్రగ్స్ స్టార్ట్ ఎలా అవుతాయి, నార్మల్గా యూత్ డ్రగ్స్ ఎందుకు స్టార్ట్ చేస్తారు, ఒకసారి స్టార్ట్ అయితే దాన్ని ఎలా కంట్రోల్ చేయాలి, ఎలా హెల్ప్ సీక్ చేయాలి, ఏమైనా మీకు ప్రాబ్లం ఉంటే ఎవరిని అప్రోచ్ చేయాలి. సో అటువంటి ప్రాక్టికల్ ఇష్యూస్ను దాంట్లో మనం ఇంక్లూడ్ చేస్తూ ఒక ప్రజెంటేషన్ తయారు చేయడం జరిగింది. అదేవిధంగా అందరికీ ఒక ప్రింటెడ్ బ్రోషర్ ఇస్తున్నాము. అది 4 పేజెస్ బ్రోషర్. దాంట్లో ఇవే ఆస్పెక్ట్స్ మీద డీటెయిల్గా చాలా కన్సైజ్ మేనర్లో అది ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. సో మా ఉద్దేశం ఏంటంటే చాలామందికి ఈ డ్రగ్స్ గురించి తెలియదు, అంటే దానికి ఎంత డిజాస్ట్రస్ కాన్సిక్వెన్సెస్ ఉంటాయి, ఎంత హానికరమైనవి ఇవి తెలియదు. నార్మల్గా వాళ్ళు ఏదో మేము సరదాగా మా ఫ్రెండ్స్ కన్జ్యూమ్ చేస్తున్నారు, మేము కూడా స్టార్ట్ చేస్తాము, డ్రగ్స్ కన్జ్యూమ్ చేస్తే ఎలా ఉంటుంది అది క్యూరియాసిటీతో, లేకపోతే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కాలేజ్లో వచ్చి ఎక్కువ ప్రెషర్ ఉంటుంది, సోషల్ ప్రెషర్ వస్తుంది, అకాడమిక్ ప్రెషర్ వస్తుంది, ఆ ప్రెషర్లో కొంతమంది స్టార్ట్ చేస్తారు, లవ్ ఫెయిలియర్ వల్ల స్టార్ట్ చేస్తారు.
అవును. అవును. కొంతమంది లవ్ ఫెయిల్యూర్.
సో అంటే వాళ్ళు చాలా చిన్న విషయం అనుకొని స్టార్ట్ చేస్తారు, అది ఎంతవరకు తీసుకెళ్తుంది, ఎంత డిజాస్ట్రస్ ఉంటుంది అది వాళ్ళకి తెలియదు. సో అది వాళ్ళకి తెలిస్తే వాళ్ళు అటువంటి చేయరు. సో ఇప్పుడు డ్రగ్స్ కేసులో మనం పట్టుబడితే 20 సంవత్సరాల దాకా శిక్ష ఉంది.
అవును.
నార్మల్గా మర్డర్ చేస్తే లేకపోతే rape, the most heinous crimes, దాంట్లో లైఫ్ ఇంప్రిజన్మెంట్ అంటారు. లైఫ్ ఇంప్రిజన్మెంట్ అంటే 14 years తర్వాత బయట వచ్చే అవకాశం ఉంటుంది.
అవును.
సో డ్రగ్స్ అంటే ఎంత సీరియస్ క్రైమ్ అనేది నార్మల్గా ఎవరికి తెలియదు. దాని మీద మేము ఎడ్యుకేట్ చేస్తున్నాము.
ఆల్రెడీ దానికి అడిక్ట్ అయి ఉన్నారనుకోండి కొంతమంది.
సో దానికి డీఅడిక్షన్ సెంటర్ ఇక్కడ మనం ఇక్కడ ఆల్రెడీ నడుస్తూ ఉంది గవర్నమెంట్ హాస్పిటల్లో. దానికి కొంతమందిని మేము అడ్మిట్ కూడా చేయించాము. సో వాళ్ళకు ఎవరైతే అడిక్ట్ అయ్యి ఉన్నారో వాళ్ళకి హెల్ప్ చేస్తున్నాము. ఎవరైతే జస్ట్ స్టార్ట్ చేశారో వాళ్ళు ఎడ్యుకేట్ అయ్యి వాళ్ళు వదిలేస్తారు మేము ఆశిస్తున్నాము. సో ఎవరైతే స్టార్ట్ చేయలేదో వాళ్ళు స్టార్ట్ చేయకూడదు, అదే మెయిన్ ఉద్దేశం ఈ ప్రోగ్రామ్ది. సో అందరికీ అవగాహన ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి కొంతైనా తెలివి ఉంటే ఎవరు కూడా అన్ని తెలిసినాక ఎవరు కూడా చేయరు. నార్మల్గా ఇప్పుడు మనకి ఏమైనా జాబ్ వస్తే పోలీస్ వెరిఫికేషన్ ఉంటుంది, అది ఎవరికి తెలియదు.
అవును.
ఏమైనా పాత క్రిమినల్ చిన్న చిన్న ఈ డ్రగ్ కేసు ఉంటే, లేకపోతే ఏమైనా చిన్న చిన్న బాడీలీ అఫెన్స్ కేసు ఉంటే, పెట్టి కేసులు ఉంటే, అది దానివల్ల మనకి జాబ్ వచ్చినాక కూడా వాళ్ళు మనకి తీసుకోరు.
పెట్టి కేసులో.
పోలీస్ వెరిఫికేషన్లో కేసు వస్తుంది, వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. సో అది కూడా వాళ్ళకి చెప్తున్నాము, మీరు ఏమైనా డ్రగ్స్ జోలిలో డ్రగ్స్ కన్జ్యూమ్ చేసి ఏమైనా పట్టుబడితే, లేకపోతే డ్రగ్స్ కోసం డబ్బు కావాలి, ఆ డబ్బు కోసం కొంతమంది చిన్న చిన్న క్రైమ్ స్టార్ట్ చేస్తారు.
అవును.
సో దానివల్ల మీరు ఏమైనా క్రైమ్ చేస్తే మీకు మీ జీవితం నాశనం అయిపోతుంది, మీ ఫ్యూచర్ నాశనం అయిపోతుంది అని కూడా మేము ఎడ్యుకేట్ చేస్తున్నాము. సో మా నమ్మకం ఏంటంటే ఇదంతా తెలిసినాక ఎవరైతే స్టార్ట్ చేయలేదో వాళ్ళు చేయరు.
అంటే మీ ఆబ్జెక్టివ్ మంచిది కనిపిస్తుంది, అది ఇంప్లిమెంట్ అవుతుందా అన్నది.
ఖచ్చితంగా అవుతుంది, ఖచ్చితంగా అవుతుంది.
ఓకే.
ప్రతి ఒక్కరు ఒక రేషనల్ హ్యూమన్ బీయింగ్, ప్రతి ఒక్కరు ప్రతి పని చేసే ముందు కొంత అయినా ఆలోచిస్తారు.
అవును.
సో కొంత అయినా ఆలోచన ఉంటే ఖచ్చితంగా దాని మీద వాళ్ళు దాని ఇంపాక్ట్ అవుతుంది.